హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే మార్నింగ్ రొటీనే చేస్తున్నారు కానీ ఈవినింగ్ రొటీన్ అసలు చేయట్లేదు అక్క, ఒక ఈవినింగ్ రొటీన్ కూడా షేర్ చేయండి అనేసి అడుగుతున్నారు కదా. ఆ మార్నింగ్ అంటే ఇంట్లో నేను ఇంకా ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ వరకు అయితే నా కుకింగ్ వీడియో అయితే మీకు షార్ట్లో అయితే పెడతా ఉంటాను కదండి. ఇంకా ఈవినింగ్ అయితే నాకు టైం కుదరదు కదా, ఇంకా షాప్లో కొంచెం బిజీగా ఉంటాను, వచ్చి ఇంకా అదన బదన వండుకు తినడమే కదా, అందుకని టైం కుదరట్లేదండి చేయడానికి. ఇంకా ఇక్కడి నుంచి అయితే వీలు కుదిరినప్పుడల్లా కూడా లేట్ అయినా సరే ఇంకా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ముందుగా వచ్చేసి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే నాకు చెయ్యాలని ఇంట్రెస్ట్ అయితే పుడుతుందండి. కామెంట్స్ కూడా చాలా బాగా పెడుతున్నారు, నేను ప్రతి కామెంట్ కూడా చదువుతున్నానండి. చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్టు నాకైతే ఉండాలండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ రొటీన్లో అయితే బీరకాయ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. బీరకాయ అవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఎగ్స్ అయితే ముందుగా ఇలా ఆయిల్ అయితే వేపేసుకున్నానండి. ఆయిల్లో వేయకుండా మామూలుగా పచ్చిగా వేసుకుంటే టేస్ట్ ఉండవండి. మనకి ఇలా ఆయిల్లో వేసుకోవడం వల్ల మనకి ఎగ్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కర్రీ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. నాకు మామూలుగా బీరకాయ కర్రీ మామూలుగా టమాటా వేసి చేస్తే తీయగా ఉంటుందండి. నాకు అలా నచ్చదు. బీరకాయ కర్రీలో ఎగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. ఇంకా వంట అయితే అయిపోతుందండి. ఇంకా వంట అవుతుంటే అయ్యి గిన్నెలు వెంట వెంటనే కడిగేసుకుంటూ ఉంటాను. ఎక్కువ స్టాక్ అయితే పెట్టుకోను. గిన్నెలు అయితే ఎప్పుడు ఎప్పుడైతే నీట్గా కడిగేసుకుంటానండి. ఇంకా చామగడ్డలు ఎందుకు వేసానంటే రేపు మార్నింగు చామగడ్డ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి ఇంకా నేను చామగడ్డలు అయితే ఉడకబెట్టానండి. ఇంకా లాస్ట్లో ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుందామని. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసాను. ఇంకా పిల్లలు కూడా చెప్పులు స్టాండ్లో దగ్గర ఎక్కడ పడితే అక్కడ అలా వదిలేశారు. వాటిని వాటిని కూడా నీట్గా సర్దేశానండి. ఇంక వచ్చేసి మా బజ్జీస్ అయితే ఇంకా చలిగా ఉంది కదండి, ఇంకా డైలీ అయితే ఇంట్లో పెట్టేస్తాను నేను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను రెండు రోజులకు ఒకసారి అయితే మొక్కలకి నీళ్ళు పోసుకుంటూ ఉంటాను. నాకు మొక్కల్ని పెంచుకోవాలంటే చాలా ఇష్టం అండి. నాకున్న కొద్ది ప్లేస్లోనే ఇలా చిన్నగా అయితే సెట్ చేసుకుని పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టం ఇలా పెట్టుకోవాలంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కూర అయితే అవుతుందండి లోపల. ఇంకా అన్నం అయితే అయిపోయింది, కర్రీ అయితే అవుతుంది. ఇంకా కర్రీ అయ్యే లోపు అయితే ఇంకా బయట చిన్న పని ఉంది కదా, క్లీ కంప్లీట్ చేసుకుందామని అయితే ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసుకున్నానండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకున్నాను.
కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కర్రీస్ కూడా అప్పుడప్పుడు మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను, ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఇంకా బయట అయితే చల్లగా ఉంటుంది కదా, కింద కూర్చొని తినాలంటే చాలా చల్లగా ఉంటుందనేసి ఇలా ఒక చాప ఒకటి వేసుకుని మేము నలుగురం అయితే కూర్చుని తింటామండి. మాకు కింద కూర్చుని తినడమే చాలా ఇష్టము. ఇంకా నేను, మా పిల్లలిద్దరూ, మా వారు ఇంకా కింద కూర్చుని అయితే ఇంకా భోజనం అయితే చేసేసామండి. ఇంకా చేసిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడిగేసాను. ఇంకా మార్నింగ్ వరకు అయితే నేను ఏమి ఉంచుకోనమాట, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ నా కిచెన్ అయితే నాకు welcome చెప్పే విధంగా ఉండాలనేసి నేనైతే ఇంకా కిచెన్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. కిచెన్ మాత్రం చాలా నీట్గా ఉండాలండి. నాకు నాకు వంట చేయాలని కూడా ఇంట్రెస్ట్ పుడుతుంది. మార్నింగ్ మార్నింగే మనం కిచెన్లోకి రాగానే కిచెన్ మనకి welcome చెప్పే విధంగా ఉండాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ముగ్గు వేసుకుంటేనే మనకి చాలా పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుందండి మార్నింగ్ లేచి చూడగానే. ఇంకా చామగడ్డలు అయితే ఉడికిపోయినాయండి. కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది కదా, ఇంకా చామగడ్డలు అయితే కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్కి ఇంకేం కావాలో అవన్నీ కూడా ఇలా బాక్స్లో అయితే సర్దేసుకున్నానండి. ఇంకా ఆనియన్స్ కూడా ఒలిసి పెట్టేసుకున్నాను, టమాటాలు అవన్నీ కూడా ఒక బాక్స్లో అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి చేసుకోవాలంటే ఇంకా అప్పటికప్పుడు అవన్నీ చల్లు కట్ చేయాలంటే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది కదండి. అందుకనేసి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి చాలా చలిగా ఉంటుంది కదండి. ఆ చలిలో నీటిలో కూరగాయలు కట్ చేయాలన్నా కూడా అసలు కట్ చేయలేము, చాలా తిమ్ముర్లు అయితే వచ్చేస్తాయి చేతులు. అంతేనండి, నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.